భీమన కడ్డీ అంటాం. అంటే భీమునికి ఎంత బలం ఉంటుందో అంత బలం ఉంటుంది దీనికి. అంత బాగా బలిష్టమైన ఒక మూలిక అనమాట. దీన్ని బల అని పిలుస్తారు. దీన్ని మనం ఏం చేయాలా అంటే వేర్లతో సమేతం పెల్లగించి తీసుకోవాలి. దీన్ని పంచాంగాలు అంటే పువ్వు వచ్చినప్పుడు దీన్ని వాడుకోవాలి. బాగా బలిసి ఉంటుంది అనమాట. పువ్వు వచ్చే టయానికి బాగా బలిసి ఉంటుంది. అప్పుడు వేర్లతో సమేతంగా తీసుకొని చిన్న చిన్న పిచ్చలుగా కొట్టి ఒక నీడలో ఆరబెట్టుకోవచ్చు. లేదా ఒక దినం 2 దినాలు ఎండలో పెట్టి దాన్ని తీసి మళ్ళీ నీడలో ఆరించుకుంటూ వచ్చామనుకోండి, బాగా ఎండుతుంది. ఎండిన తర్వాత దీన్ని మనం ఇంచితే పట్ట నిరగాలి. అప్పుడు దీన్ని చూర్ణం చేసుకునేదాన్ని స్టార్ట్ చేయాలి. ప్రతిరోజు పాలు, నాటు ఆవు పాలు అయితే చాలా మంచిది, మేక పాలు అయితే ఇంకా మంచిది. అలాంటి పాలు తీసుకొని బాగా కాంచేటప్పుడు ఇది ఒక అర చెంచా కానీ ఒక చెంచా కానీ ఈ పౌడర్ని దాంట్లోకి మిక్స్ చేసుకొని దాంట్లోకి కలకండ కానీ బెల్లం కానీ, చక్కెర కన్నా బెల్లం మంచిదన్నమాట. దాన్ని వాడుకుంటూ ప్రతిదినము వాడుకుంటూ వచ్చారనుకోండి, మీలో ఉన్న నరాల వీక్నెస్, వయసు అయిపోయిన తర్వాత చాలామందికి నరాల వీక్నెస్ వస్తుంటాయి, దాని నుంచి రెటీనా ప్రాబ్లం కూడా వస్తుంటుంది. అలాంటి వాళ్ళు కూడా ఈ ఒక్క సమస్యతో బాధపడుతూ ఉండేవాళ్ళు వాడుకుంటూ రావచ్చు. రెండోది వచ్చి పిల్లల నుంచి పెద్దల వరకు ఈ సెక్సువల్ సమస్యలు ఏమున్నాయో, వీర్యకణాలు సమృద్ధిగా లేకుండా, నరాల వీక్నెస్, సరిగా పిల్లలు కావటం లేదు, హస్తప్రయోగాలు, ఇలాంటి సమస్యలు ఎవరికైనా ఉన్నీలే దీన్ని వాడుకుంటూ రావచ్చు.